అందరికీ నమస్కారం. ఏ నా ఫోన్ ఏది ఇక్కడది? ఈరోజు ఇది ఈ సభ విజయవంతం అయిందంటే ఇది పెనమలూరు నియోజకవర్గ దళిత సోదరుల విజయం. పది రోజుల క్రితం మన మన నాయకులందరూ కూడా నా దగ్గరికి వచ్చి పెనమలూరు నియోజకవర్గంలో దళిత గర్జన సభ ఏర్పాటు చేద్దామని నా దగ్గరికి వస్తే నేను ఏదో ఒక మూడు నాలుగు వందల మందితో సభ ఏర్పాటు చేస్తారేమో అని ఓకే అన్నా. ఆ తర్వాత ఈ కార్యక్రమానికి అతిథులుగా మరి ఈరోజు వాళ్ళు మాట్లాడిన తర్వాత నేను మాట్లాడితే బిర్యానీ తిన్న తర్వాత పులిహోర తిన్నట్టుగా ఉంటది. మరి రాష్ట్ర ఎస్సీసీఎల్ అధ్యక్షులు ఎంఎస్ రాజు గారు సోదరులు, అలాగే మరి జేఏసీ సభ్యులు కొలికలపూడి శ్రీనివాస్ గారు మొన్నే నెల రోజుల క్రితం గొడవర్లో దళిత సోదరుల పార్టీలో జాయిన్ అయితే ఆ సభకి పిలవగానే మరి వచ్చే ఆ కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేసిన శ్రీనివాసరావు గారికి, అలాగే ఏ తమ్ముడు మీరు ఇక్కడ ఆపితే కనుక నేను మాట్లాడగలను. మహాసేన రాజేష్, నేను పదకొండవ తారీఖు ఆదివారం నాడు ఇక్కడ దళిత గర్జన పెడుతున్నాను అన్నా మీరు రావాలి అంటే చిత్తూరులో అక్కడ కూడా ఒక సభ ఏర్పాటు చేశారు, ఆ కార్యక్రమానికి వెళ్ళాలి అని చెప్తే చాలా నిరుత్సాహపడ్డాం.
కానీ రెండు రోజుల క్రితం మళ్ళీ ఆయనకు ఫోన్ చేసి అన్నా మీరు వస్తున్నారా అని చెప్పి ఆయన రానన్న విషయం నాకు గుర్తులేదు. వస్తున్నారా అంటే అన్నా తప్పకుండా పెనమలూరులో జరిగే దళిత గర్జనకి నేను హాజరవుతాను అనగానే అక్కడున్న మన నాయకులు రవీంద్ర గాని, ప్రవీణ్ గాని, లేకపోతే ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున విజయవంతం చేసిన పెనమలూరు నియోజకవర్గ దళిత నాయకులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. చాలా ఉత్సాహం వచ్చింది. మహాసేన రాజేష్ వస్తున్నారంటే ముందు నాయకుల్లో ఉత్సాహం వచ్చి ఈ సభ మనం అనుకున్న దానికన్నా కూడా కొలికలపూడి శ్రీనివాస్ గారు కానీ, మహాసేన రాజేష్ గాని, ఎంఎస్ రాజు గారు కానీ ఈ ముగ్గురు ఇక్కడికి వస్తున్నారు అని అంటే ఈ సభ రెండు వేల మందితో చేస్తున్నామని చెప్పి వీళ్ళందరూ నాకు కూడా తెలియజేయటం జరిగింది. నేను ఎక్కడా కూడా నిరుత్సాహపడలా. మీరు ఏది అనుకుంటే అది చేయండి, నా పూర్తి సహకారం ఉంటుందని చెప్పి వాళ్ళందరికీ కూడా తెలియజేయటం జరిగింది. నేను చెప్తున్నా, ఈ నియోజకవర్గంలో ముదునూరు గ్రామం ఎవరు ఎక్కువ ఉంటారు? దళిత సోదరులు ఎక్కువ ఉంటారు. వంద శాతం రోడ్లు ఎవరేశారు? రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ముదునూరు గ్రామాన్ని అభివృద్ధి చేశాం. కాటూరులో కాటూరులో ఎవరు ఎక్కువ ఉంటారు? ఎన్ని కిలోమీటర్ల రోడ్లు వేసాము ఆ ఊర్లో? ఒక్క ఊర్లో దళిత వాళ్ళు గాని బీసీ కాలనీలో గాని ఏడు కిలోమీటర్ల రోడ్లు ఒక్క గ్రామంలో వేసాము అంటే అది తెలుగుదేశం పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కడవకొల్లులో ఎవరుంటారు? దళిత సోదరులు. గొల్లగూడిలో ఎవరుంటారు? ఆ ఊరు ఏ విధంగా అభివృద్ధి చేశాం? అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు వేసాం, రోడ్లు వేసాం. తొంభై తొమ్మిది శాతం ఆ గ్రామాన్ని అభివృద్ధి చేశాం. పునాదిపాడు దళిత వాడలో డ్రైన్లు కట్టినా రోడ్లు వేసినా ఎవరేశారు?
మారేడు మాక ఎవరుంటారు? నా దళిత సోదరులుంటారు. మారేడు మాక తొంభై శాతం రోడ్లు వేసాము. ఎస్సీ కాలనీలో వంద శాతం రోడ్లు వేసాము, డ్రైన్లు వేసాము. ఎవరేశారు? తెలుగుదేశం పార్టీ వేసింది. అలా చూసుకుంటే వణుకూరు, వణుకూరులో ఎవరు ఎక్కువ ఉంటారు? ఎస్సీ కాలనీలో మూడు కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి రోడ్లు వేసాం, కొన్ని డ్రైనేజీలు కట్టాం. ఎన్నికలు వచ్చినాయి, ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉంది. ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నా, ఇందాక మన వాళ్ళు చెప్పారు, ఎస్సీలు నా సోదరులు, బీసీలు నా సోదరులు, ముస్లిమ్స్ నా సోదరులు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఈ ఐదు సంవత్సరాల్లో ఏ ఊర్లో గాని దళిత వాడలో గాని ఎక్కడన్నా ఒక రోడ్డు వేసావా, ఒక డ్రైన్ కట్టావా అని అడుగుతా ఉన్నా. ఇందాక రాజేష్ అన్న చెప్తా ఉన్నాడు, ఇక్కడ ఒక జోకర్ వస్తా ఉన్నాడు. తమ్ముడు తమ్ముడు నేను మీటింగ్ ఆపేయమంటే ఆపేస్తా. ఇక్కడ ఏ తమ్ముడు మీరు వెళ్ళండి బయట పక్క పదండి. ఏ తమ్ముడు నడవాలి తొయ్యమాగండి. ఏ బాబు మీరు కూడా వెనకాలండి. అందరూ కూర్చోండి, మీరు కూర్చోండి అక్కడ. బాబు కూర్చోవాలి మీరు అందరూ. ఏ తమ్ముడు శివ, ఏయ్ మీరు కూర్చోండి. తమ్ముడు కూర్చోవాలి మీరు. ఇందాక రాజేష్ అన్న చెప్తున్నాడు, మైలవరంలో తంతే ఎక్కడ పడ్డాడు? పెడల్లో పడ్డాడు. పెడల్లో తంతే ఎక్కడ పడ్డాడు? పెనమలూరులో పడ్డాడు. ఈయన గారు ఒక స్టోరీ చెప్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి అంట చంద్రబాబు నాయుడు పెనమలూరులో పోటీ చేస్తున్నాడు, నీకన్నా మగవాడు ఎవడు లేడు ఈ రాష్ట్రంలో, పెనమలూరు వెళ్ళి పోటీ చేయని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పాడంట. మరి అంతలా మగవాడైనా మైలవరంలో నిన్ను ఎందుకు తన్నారు? పెడల్లో ఎందుకు తన్నారు? దిక్కు లేక అక్కడ గంజాయి మొక్కని పెనమలూరులో నాటితే తులసి మొక్క అవుతా? గంజాయి మొక్క గంజాయి మొక్కే. అక్కడ చీకొట్టారు, మైలవరంలో చీకొట్టారు. ఈయన గారికి చంద్రబాబు నాయుడు గారు కావాలంట.
ఈయన నిన్నగాక మొన్న ఫేస్బుక్ లో చూశా, మోసం చేయడానికి ఆయన చెప్పినట్టు నేను మాట్లాడలేను, నేను కపట ప్రేమ చూపించలేను. నా దళిత సోదరులు ఎక్కడైతే ఉంటున్నారో ఆ కాలనీలన్నీ అభివృద్ధి చేసి చూపించా. మోసం చేయడానికి నిన్న చూసా, భార్య అంట చర్చిలో ప్రార్థనలు చేస్తుంది. అంటే చేతిలో బైబిల్ పెట్టుకొని ప్రేయర్ చేస్తే ప్రజలు మోసపోతారా? గమనించండి, మోసపోయాం. గత ఐదు సంవత్సరాలు మోసపోయాం, నష్టపోయాం, అభివృద్ధిలో నష్టపోయాం. మళ్ళీ ఐదు సంవత్సరాలు ఇక్కడికి వచ్చి మన ఆ మైక్ ఆపండియా, ఏ బాబు, ఆఖరికి మన జేబులు కూడా కొట్టే బ్యాచ్ వచ్చేస్తుంది. కులం పేరు చెప్తున్నాడు, మతం పేరు చెప్తున్నాడు. అక్కడ మట్టి మట్టి కూడా వదల్లా, ఇసుక దోసుకున్నాడు, మట్టి దోసుకున్నాడు. ఆఖరికి ఒక డెత్ సర్టిఫికెట్ పంచాయతీలో ఇవ్వాలన్నా అక్కడ ఉన్న ఈవో ఒక ఐదు వందల రూపాయలు ఎమ్మెల్యేకి పంపితేనే ఆ పడంలో పని అయ్యేది. అలాంటి ఎమ్మెల్యేని అక్కడ తంతే ఇక్కడికి వచ్చి ఏదో పగలు తీస్తానని చెప్పి ఇక్కడికి వచ్చి పోటీ చేస్తా ఉన్నాడు. సోదరులారా, నేను ఎప్పుడూ కూడా చూడలా, నాకు యాభై ఆరు సంవత్సరాలు, చాలా మంది ప్రభుత్వాలు చూశాం. ఒక అధికారంలో ఉన్న ప్రభుత్వంలో అధికారంలో ఉన్న శాసనసభ్యులు రెండు సంవత్సరాల పదవీ కాలం ఉండగానే ప్రతిపక్ష పార్టీలో చేరారంటే ఏ విధంగా వైసీపీ పార్టీ దిగజారిపోయిందో మీరు అందరూ కూడా ఆలోచించుకోవాలి. ఎవరైనా పార్టీ మారేవాళ్ళుంటే ఎన్నికల ముందు ఒక నెల ముందో రెండు నెలల ముందో పార్టీ మారి ఈ పార్టీ బాగలేదు, ఈ పార్టీలో పోటీ చేస్తానని చెప్పి పార్టీ మారతారు. ఒక ఎంపీ గెలిచిన మూడు నెలల కాలంలోనే చీకొడితే ఈ ముఖ్యమంత్రి పోలీస్ స్టేషన్లో రఘురామరాజు గారిని పెట్టి లైవ్ లో ఫోన్ చేసి కళ్ళ గంటలు కొట్టి కాళ్ళ మీద కొట్టారంటే ఇంతకన్నా పైశాచిక ఆనందం కలిగిన ముఖ్యమంత్రి ఎవడైనా ఉంటాడా అని చెప్తా ఉన్నా.
ఈ రాష్ట్రంలో ఒక డాక్టర్ కి ఒక ఇసుక మాఫియాని ప్రశ్నించిన కార్యకర్తలందరినీ కూడా పొట్టన పెట్టుకున్న విషయం నాయకులందరూ కూడా చెప్పారు. ఈ నియోజకవర్గంలో ఒక దళిత సోదరుణ్ణి ఉయ్యూరు మహేష్ ని చిన్న గొడవ జరిగితే రెండు నెలలు రాజమండ్రి జైల్లో పెట్టారు. సరే, రాజకీయ కక్షలు అనుకున్నాం, అప్పటిదాకా నాకు తెలియదు. సరే, జైల్లో ఉన్నాడు, వచ్చాడు. తర్వాత ఒక్కరోజు నాకు వచ్చి చెబుతా ఉంటే నాకు మనసు చాలా బాధేసింది. ఎందుకు అనంటే సాధారణ ఖైదీల్లాగా చిన్న గొడవ, ఈ ఎవరైతే గొడవ పడ్డాడో వాడు రాత్రి హాస్పిటల్ నుంచి పారిపోయాడు. రాజమండ్రి సెంట్రల్ జైల్లో హత్యా ప్రయత్నం కింద జైల్లో పెడితే సాధారణ ఖైదీ కింద ఉంచుతారు. ఎట్లా ఉంచారంటే ఒక నక్సలైట్, ఒక టెర్రరిస్ట్ ఏ విధంగా ఉంటాడో ఒక చీకటి గదిలో పడేసి రెండు నెలలు బంధించారంటే ఏ విధంగా దుర్మార్గాలు చేస్తా ఉన్నారో మీరందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఆ ఉయ్యూరు మహేష్ కూడా ఇక్కడే ఉన్నాడు. ఇదిగో ఇంత దుర్మార్గం చేసేవాళ్ళు ఎక్కడో రాష్ట్రంలో కాదు, మన నియోజకవర్గంలో. సోదరులారా, పన్నెండు సంవత్సరాల నుంచి ఏ రోజు కూడా విశ్రాంతి తీసుకోకుండా అనేక సార్లు మీ ఇళ్ల దగ్గరికి వచ్చాను, ఇంటింటికి తిరిగాను. అధికారంలో ఉన్నా వచ్చా, అధికారం పోయినా కానీ కౌంటింగ్ మూసిన పన్నెండు గంటల్లో ఉదయం నాలుగు గంటలకే మళ్ళీ తిరిగి ప్రజల దగ్గరికి వచ్చా. అది నా చరిత్ర. ఈ పెనమలూరు గడ్డ మీద పుట్టా, ఈ పెనమలూరు గడ్డ మీద ఉంటా. ఇప్పటికి మూడు ముగ్గురు అభ్యర్థుల్ని మార్చారు. నీ ముఖానికి చంద్రబాబు నాయుడు గారు కావాలా? రాజేష్ అన్న చెప్పినట్టుగా మీ ముఖ్యమంత్రికి దమ్ముంటే నిన్నెట్టాగో చీకొట్టారు. ఎక్కడో పులివెందుల కాదు, పెనమలూరు గడ్డ మీద తేల్చుకుందాం రా. నీ మాయ మాటలు, నీ మాయ మాటలు నమ్మే ప్రజలు, నీ మాయ మాటలు నమ్మే దళిత సోదరులు ఈ నియోజకవర్గంలో లేరు. ఇక్కడికి వస్తే నాకు చాలా ఆశ్చర్యం వేసింది. మన వాళ్ళు చెప్తా ఉన్నారు, అన్నా ఇది సాదా సీదాగా ఉండదు, ఊర్లో తిరుగుతా ఉంటే ప్రతి గ్రామం నుంచి కూడా వందలాది మంది మేము వస్తాం మేము వస్తాం అని చెప్తా ఉన్నారు, మీరు నమ్మండి అన్నా అన్నారు.
ఈరోజు ఆ నిజాన్ని నిరూపించారు. సోదరులారా, మీ అందరికీ ఒకటే చెప్తా ఉన్నా, ఐదు సంవత్సరాలు మోసపోయాం. మళ్ళీ రాబోయే ఐదు సంవత్సరాల్లో మన నియోజకవర్గం అభివృద్ధి జరగాలి అంటే మీ ఇంటి పక్కన వాళ్ళతో చెప్పాలి, మీ బంధువులతో చెప్పాలి, మీ స్నేహితులతో చెప్పాలి. ఇప్పుడు వచ్చిన వాడి మొహం ఎప్పుడు చూసాం? ఎప్పుడు చూసాం? ఎవడు పడితే వాడు వచ్చేసి, ఎక్కడి నుంచి పడితే అక్కడి నుంచి వచ్చేసి ఇక్కడ ఓట్లు అడిగితే పెనమలూరు నియోజకవర్గ ప్రజలు అమాయకులా, పిచ్చోళ్ళ? సోదరులారా, నేను ఒకటే చెప్తున్నా, నేను ఈ నియోజకవర్గంలో పుట్టా, ఇక్కడే ఉంటా, ఇక్కడే పోతా. మీరు ఓడిపోతే ఇక్కడ ఉంటారా అని నేను అడుగుతున్నా. ఓడిపోవటం తథ్యం. మళ్ళీ ఇక్కడికి వస్తారా అని నేను అడుగుతా ఉన్నా. మళ్ళీ కొత్త అడ్రస్ ఎత్తుక్కోవాలి. సోదరులారా, మీకు పాదాభివందనాలు చెప్తా ఉన్నా. మీరందరూ కూడా ఇందాక చెప్పాను, మీ బంధువులు, స్నేహితులు, మీ ఇంటి పక్కన వాళ్ళు ఎక్కడ చుట్టాలుంటే అక్కడ నిత్యం మీ మధ్యలో ఉండే నాయకుడు ఎవరో, రోజుకొక పేయింగ్ గెస్ట్ లాగా వచ్చే నాయకుడు ఎవరో ఒక్కసారి ఆలోచించుకొని రేపు రాబోయే ఎన్నికల్లో సరైన తీర్పునిచ్చి తెలుగుదేశం పార్టీని గెలిపించాలని మీ అందరినీ కూడా సవినయంగా వేడుకుంటా ఉన్నాను. Hello A P, hello A P, hello A P. Psycho పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి. Thank you.
D J Mahesh Media.